పదివేల మంది టీచర్లకు ప్రమోషన్లు, ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. ఇక పదివేల మందికి టీచర్లకు ప్రమోషన్లు వచ్చినాయట. సో జారీ చేసిందట విద్యాశాఖ. నిన్న టీచర్ల ప్రమోషన్ల కోసం సీఎం ఇంటి ముందర కనిపించినటువంటి మరి వాళ్ళ పదోన్నతులు ఏంది, వీళ్ళ పదోన్నతులు ఏంది, అవి ఒకటేనా కాదనేది మనం ఒకసారి చూద్దాం, చెప్దాం. ఇక ఖైరతాబాద్ గణేష్ ఈసారి డెబ్బై అడుగులు విగ్రహ తయారీకి కర్ర పూజ పూర్తి అంటూ డెబ్బై అడుగులట ఈసారి. చూసిరా, ఇంత ఇంత పెరుక్కుంటూ పోతా ఉన్నాడు ఖైరతాబాద్ వినాయకుడు. సన్నాల సాగుకు రైతుల మొగ్గు, రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుకున్న వరి నార్లు, వానాకాలం సీజన్ లో పెరగనున్న సాగు అంటూ ఖచ్చితంగా ఈ వెలుగు వార్తకి నమస్తే తెలంగాణలో వ్యతిరేకమైన వార్త నేను మీకు చూపిస్తా, ఇప్పుడే లైవ్ లోనే చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు సన్నాల సాగుకు, సన్నాలకు మేము ఇస్తాన్నాం కదా మద్దతు ధర, దాంతో పాటు కొంత బోనస్ ఇస్తా అంటున్నాం కదా, అందుకోసమే వీళ్ళు రైతులు కూడా ఇటే మొగ్గు చూపుతున్నారని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ పత్రిక ఇది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నాయకుడు పత్రిక, అందుకే దీంట్లో అట్లొచ్చింది. నమస్తే తెలంగాణలో చూస్తే మీకు తెలిసిపోతుంది అందులో ఏముంటదని. ఆయన జర్నీలో ఉన్నాడట విశారదన్ మహారాజ్, అందుకోసమే తను మాట్లాడలేడు, రీకనెక్ట్ అవుతా ఉంది, డిస్కనెక్ట్ అవుతా ఉంది అది సిగ్నల్. పూర్తిగా మరొకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా ఛత్తీస్గఢ్ కరెంటుతో ఆరు వేల కోట్ల భారం అనే వార్త ప్రధానంగా చేసిర్రు. ఇక కాంగ్రెస్ లోకి గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి చేరికపై కొనసాగుతున్న చర్చలు, స్థానిక సమీకరణాలపై కసరత్తు, నిర్ణయం తీసుకోలేదన్న తీసుకోలేదన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పి నిర్ణయం తీసుకోలేదన్నారు. తర్వాత ఒకవేళ అయినా ఎప్పటికైనా ఇంట్లోనే ఉంటా అన్నాడు అనుకో, ఆయనతో పార్టీ మారినట్టే. బీఆర్ఎస్ లో కేసీఆర్ తోనే సచ్చదాకా ఉంటా అని ఒకసారి అనుమానం ఆయనతో ఆయన అన్నాడు అంటే నెక్స్ట్ డే కథం మారిపోతున్నట్టే. మళ్ళీ ఎన్నికల మూడులోకి బీజేపీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి జమ్మూ కాశ్మీర్ బాధ్యతలు, ఎన్నికల ఇన్ఛార్జ్ గా అధిష్టానం ప్రకటన. మహారాష్ట్రకు కేంద్ర మంత్రులు భూపేంద్ర యాదవ్, అశ్విని వైష్ణవ్.